హలో అండి, నమస్తే. Welcome to my channel VANAJA CREATIONS. ఇవైతే సిక్స్ వచ్చినాయండి. మనం కిచెన్లో మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. స్టాండర్డ్ కూడా బాగానే ఉంది, మంచి క్వాలిటీ ఉంది. నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ అండి. లైట్ పింక్ అలాగే లైట్ క్రీమ్ కలర్లో ఉన్నాయి. జస్ట్ టూ కలర్సే ఉన్నాయి. సేమ్ ప్రైస్ అండి, నైంటీ నైన్కి సిక్స్. ఇవేమో ఎయిటీ నైన్కి త్రీ, ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. ఇందులో స్పూన్ కూడా ఫ్రీ వస్తుంది. ఇవైతే ఫోర్ కలర్స్లో ఉన్నాయి. పర్పుల్, గ్రీన్ ఉంది, అలాగే రెడ్ ఉంది, బ్లూ ఉంది. ఇవే ఫోర్ కలర్స్. ఎయిటీ నైన్ రూపీస్కి త్రీ వస్తున్నాయి. కొంచెం పెద్ద సైజువి. ఇవైతే ఇంకా పెద్ద సైజు అండి. ఇవి కూడా త్రీ వస్తాయండి నైంటీ నైన్కి. బ్లూ ఉంది, పింక్ ఉంది. ఇవి ఇంకో టైప్ కంటైనర్స్. ఇవి వన్ ఫార్టీ నైన్కి. వీటి క్వాలిటీ ఇంకా ఎక్కువ, అంటే మంచిగా ఉంది క్వాలిటీ. వన్ ఫార్టీ నైన్కి త్రీ. చాలా బాగున్నాయి కదా. ప్లాస్టిక్ ఎంత వాడొద్దన్నా వీటిని చూస్తే కొనాలనిపిస్తుంది. ఇవైతే నైంటీ నైన్కి త్రీ. ఇవి కూడా సూపర్గా ఉన్నాయి. గ్రీన్ ఉంది, బ్లూ ఉంది కలర్. ఇవి నైంటీ నైన్కి ఫోర్ అండి. సెట్ లాగా వస్తుంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, చాలా గట్టిగా ఉన్నాయి. ఇది వన్ ఫార్టీ నైన్కి త్రీ. సేమ్ కలర్స్ ఉన్నాయి అంతే, బ్రౌన్, గ్రీన్. ఇది వన్ ట్వంటీ నైన్ది. ఇది ఇంకా చాలా బాగుంది. ఇవైతే ప్యాన్స్ సెట్ అండి, మూడింటి సెట్. ఇది ఇక్కడ నాలుగింటి సెట్ లెవెన్ నైంటీ నైన్. ఇది మూడింటి సెట్ త్రిబుల్ నైన్. ఇట్లా సెట్స్ వైజ్ అమ్ముతున్నారు. మంచిగా ఉన్నాయండి. ఎప్పటికైనా కొనుక్కుంటా అవి, ఇప్పుడు కుదరదు కానీ. ఇదైతే సూపర్గా ఉంది కదా, దోశ ప్యాను, దోశ తవా అని ఉంది. సిక్స్ నైంటీ నైన్, రూపాయి తక్కువ ఏడు వందలు. ఎంత వెయిట్ ఉందంటే అసలు ఇవ్వలేదండి, మస్తు బరువు ఉంది. దాని హ్యాండిల్ కూడా డిఫరెంట్గా ఇచ్చున్నారు. ఇది కూడా దోశ పెనమే. దీని ప్రైస్ ఎవరో బీకేశారు, అక్కడ లేదు, కానీ మంచిగా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఇదేమో మళ్ళీ వెయిట్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ చూపించింది స్టోన్ లాగా ఉందండి. ఇవైతే ఇండక్షన్ స్టవ్స్ అండి, త్రీ వన్ సెవెన్ నైన్. ఇది ప్రెస్టేజ్ వాళ్ళదేమో టూ డబల్ సిక్స్ నైన్. ఇది బజాజ్ వాళ్ళది టూ ఫైవ్ డబల్ నైన్. రీజనబుల్లోనే ఉన్నాయి కదండి. ఎప్పుడైనా గ్యాస్ అయిపోతే ఇది ఒకటి తీసి పెట్టుకుంటే మస్తు యూజ్ అవుతాయి కదా. ఉషా వాళ్ళది అయితే టూ వన్ సిక్స్ జీరోనే. దీని కంపెనీ నేమ్ ఏం లేదు, అక్కడ కొంచెం ఇచ్చింది అంతే. ఎయిటీన్ సెవెంటీ నైన్ పీజీ అనేది. ఇది ఫోర్టీన్ నైంటీ నైన్. ఆ కంపెనీ నేమ్ సరిగ్గా తెలీదు నాకు. ఇవి ఇంకా స్పూన్స్ అండి, ఎంత గట్టిగా ఉన్నాయంటే నైంటీ నైన్కి సిక్స్.
ఇవైతే ఇంకా మంచిగా ఉన్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి. ఇవి కూడా ఇది సెట్ అండి వన్ నైంటీ నైన్కి. సిక్స్ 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 ఫోర్కులు, చిన్న స్పూన్లు, కొంచెం పెద్ద స్పూన్లు, మూడు సెట్ వస్తుంది. ఇవేమో single only spoons ninety nine. అవి కూడా ఓన్లీ స్పూన్సే, సిక్స్ వస్తాయి. అసలు క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటుందండి. కొంచెం ప్రైస్ ఎక్కువనే కానీ మంచి క్వాలిటీ ఉంది. ఇవి కూడా సిక్స్ పీస్లే అండి. ఎంత గట్టిగా ఉన్నాయంటే స్పూన్లు, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లు పెడితే అస్సలే విరగ్గొట్టరండి. ఇదేమో స్టీల్ ఆయిల్ కంటైనర్ అండి. మూత తీస్తే ఇలా ఉందండి, చిన్నగా వేసుకోవడానికి ప్లాస్టిక్ది ఇచ్చారు పైన, లోపల ఫిల్ చేసుకోవాలి. ఈ మధ్యన అందరు తెల్ల గిన్నెలు వాడద్దు అంటున్నారు కదా, ఇది స్టీల్ గిన్నెనే అంది. ఘోరంగా అంటే ఘోరంగా వెయిట్ ఉంది అసలు, మస్తు బరువు ఉంది, మళ్ళీ మస్తు మందంగా ఉందండి. కానీ రేటు కొంచెం ఎక్కువ, సెవెన్ ఫార్టీ నైన్. ఇది టీకి షుగర్కి మంచిగా నేమ్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇది కాంబో అండి, టీ షుగర్ ఇది టూ ట్వంటీ నైన్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.